అడవిలో నది ఒడ్డున ఒక మర్రి చెట్టు ఉండేది. దానిపై ఒక పావురం నివసించేది. అది చాలా మంచిది. ఎవరికి ఏ కష్టం కలిగినా సాయం చేసేది. ఆ పావురానికి పాటలు పాడడం అంటే చాలా ఇష్టం. తన పని అంతా అయిపోయాక చెట్టు కొమ్మపై పాటలు పాడుతూ గడిపేది. ఒకరోజు పావురం పాటలు పాడుకుంటూ నదిలో నీళ్లు త్రాగడానికి వెళ్తుంది. ఇంతలో దానికి నది ప్రవాహంలో కొట్టుకుపోతున్న చీమ ఒకటి కనిపించింది. దాన్ని ఎలా అయినా కాపాడాలి అనుకుంది. పావురం ఆలోచించగా ఒక ఉపాయం తట్టింది. వెంటనే మర్రి చెట్టు ఆకును ఒకదాన్ని తీసుకుని చీమ ప్రక్కన పడేసింది. ఓ చీమ, ఆ ఆకు మీదకి ఎక్కి నీ ప్రాణం కాపాడుకో అని అరిచింది. అంతే, చీమ గబాల్న ఆకు మీదకు వెళ్ళిపోయింది. ఆకు అలా తేలుతూ నది ఒడ్డున ఆగిపోవడంతో చీమ సురక్షితంగా ఒడ్డుకు చేరుకుంది. నా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు అంటూ పావురానికి చీమ కృతజ్ఞతలు చెప్పింది. చాలా రోజులు గడిచిపోయాయి. తనను కాపాడిన పావురాన్ని కలుద్దామని చీమ పావురం వద్దకు బయలుదేరింది. అంతలో అటువైపుగా వస్తున్న వేటగాడు దాని కంటపడ్డాడు. అతడు పక్షులు, జంతువుల కోసం నాలుగు వైపులా గాలించడం చీమ చూసింది. చెట్టుపై పాటలు పాడుకుంటున్న పావురంపై వేటగాడి దృష్టి పడింది. కాని పావురం వేటగాడిని గమనించలేదు. తన మానాన తను పాటలు పాడుకుంటుంది. వేటగాడి విషయం పావురానికి ఎలా తెలియజేయాలో చీమకు అర్థం కాలేదు. ఇంతలో వేటగాడు ఓ బాణం తీసి పావురం వైపుగా గురిపెట్టాడు. సరిగ్గా బాణం వదిలే సమయానికి అతడి పాదంపై గట్టిగా కుట్టింది చీమ. దాంతో అతడి గురి తప్పింది. ఈ అలజడిని గమనించి ఏం జరిగిందా అని అక్కడి నుండి తప్పించుకుంది పావురం. ఆ తరువాత చీమను కలిసి, ఈ రోజు నువ్వే కనుక సమయానికి రాకపోతే నేను బ్రతికేదాన్ని కాదు అని కృతజ్ఞతలు చెప్పింది. అప్పటి నుంచి అవి రెండు మంచి స్నేహితులుగా కలిసిమెలిసి ఉండేవి.